హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా కొత్త ఛానల్ను ఆదరిస్తున్న అందరికీ చాలా thanks అన్న. నేను ఇగో ఈ రెండు గేదెల గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నా. ఇవి నేను జూలై 7 తారీఖు తీసుకొచ్చినా ఆయన జూలై 1కు నా షెడ్డుకు వచ్చినాయి ఈ రెండు. ఇప్పటికీ 13-14 నెలలు కంప్లీట్ అయింది. ఇంకా ఇదైతే పాలిస్తుంది. ఇగో ఇది ఒక పూటకు వచ్చిందన్న. ఇప్పుడైతే కట్టలేవు ఇంకా ఇవి. ఇవి తీసుకొచ్చి ఇట్లా నేను ఇప్పుడు 1 ఇయర్కి ఎక్కువ అయిపోయింది కానీ ఇవి ఇంచుమించు ఇప్పుడు నేను 2 లక్షలు లాస్ అయ్యి ఉంటా. ఎందుకనంటే ఎందుకు లాస్ అయినామన్నా పాలు తీసుకున్నావు కదా అని ఇలా మీరు అనొచ్చు. పాలు తీసుకున్నా వీటికి నేను మెయింటైన్ ఇలా చేసిన కదా అన్న, దాన పెట్టడం కానీ, వీటికి మళ్ళీ వెటర్నరీ డాక్టర్ని తీసుకురావడం కానీ, ట్యాబ్లెట్లు వేయడం కానీ, ఇలాంటివన్నీ కలుపుకొని ఇంచుమించు నేను 2 లక్షలు చెప్తున్నా. ఎందుకంటే నేను ఒక్కొక్క దాన్ని 90-90 వేలు పెట్టి తీసుకొచ్చిన. ఇగో దీనికి సంబంధించిన పిల్ల ఇగో ఈ మధ్యలో ఉంది. ఇగో దానికి సంబంధించిన పిల్ల ఇగో ఇది. మరి ఎట్లా లాస్ అయినావన్నా, కట్టియలేదా నువ్వు అని అడిగితే, నేను ఇప్పటికీ కనీసం అంటే 2 సార్లు తీసుకుపోయినా. చాలామంది ఏంటంటే పోద్దరికి పోతే చాలు కట్టినాయి అని అంటారు. వాళ్ళ మాటలు నమ్ముకొని ఇలా కట్టినాయి అని అనుకొని ఊరుకున్నాను ఇన్ని రోజులు. ఎండకు కనిపిస్తున్నాయి కదా, అవిటిని ఇలా సేమ్ 2 సార్లు తీసుకుపోయిన పొద్దురికి అవి ఇప్పుడు ఒకటి 5, ఇదేమో 5 మంత్స్ ఉంది ప్రెగ్నెంట్, ఇదేమో 6 మంత్స్ ప్రెగ్నెంట్ ఉందన్న. అవిటిని ఇలా సేమ్ ఇప్పుడు ఇవిడి సరిత డెలివరీ అయ్యి మళ్ళీ ఆవిటి పిల్లలు ఇలా చూపిస్తా ఒక నిమిషం. ఇగో దానిదేమో ఇగో ఇది పిల్ల, దానికి సంబంధించిన పిల్ల అది. అవి మళ్ళీ డెలివరీ సేమ్ ఇవి అవి ఒకటేసారి డెలివరీ అయినాయి, ఒక 1 మంత్ అట్లా డిఫరెన్స్. అవి మళ్ళీ ప్రెగ్నెంట్ అయినాయి, 6 మంత్స్ ఒకటి, 4 మంత్స్ ఒకటి, 5 మంత్స్ ఒకటి ఉంది. ఇగో ఇవి చూస్తే చూడండి అన్న, చాలాసార్లు నేను ఏమనుకున్నా ఎట్లా లాస్ అయినామన్నా మరి చూసుకోలేదా నువ్వు ఇట్లా అనొచ్చు. వీటిని నేను ఎన్నిసార్లు అంటే పోతు దగ్గర తీసుకోపోయినాక దానికి షేపు అంటే దాని బాడీ అవన్నీ చూస్తే కట్టినట్టే అయినాయి అన్న. ఇగో దీన్ని చూసి చాలామంది నేను వీడియో పెడితే ఇలాగా అన్న చాలామంది కట్టినాయి అన్న, ఏం ప్రాబ్లం లేదని చెప్పారు. కానీ ఎన్నిసార్లు ట్యాబ్లెట్లు వేసినా మూగేదకు వస్తున్నాయి అన్న. ఇప్పుడు కొత్తగా వచ్చిన డైరీ ఫామ్ వాళ్ళకు ఇదే పెద్ద నెత్తినొప్పి అన్న. ఇది నేను చెప్తున్నా కదా, బర్రెలు రెండు మూగేదకు వస్తున్నాయి. నాకు అసలు ఏం అర్థమవుతలేదు. ఆ మూగేదకు రావడం వల్ల నాకేమవుతుందంటే అవి ఎప్పుడు ఇటుకొచ్చినాయో తెలుస్తలేదు, ఎప్పుడు పోయిందో తెలుస్తలేదు. ఇక చూడండి, ఇక దీని కడుపు చూడండి అన్న. నేనైతే ఇది కట్టిందని ఇప్పటికిలా కట్టిందని అనుకుంటున్నా, కానీ డాక్టర్తో చెక్ చేస్తే కట్టలేదని చెప్పిండు. అందుకని చెప్పి ఇక మనం ఇక లాస్ అయినా అని చెప్పి అప్పుడు అర్థమైంది నాకు. రెండుటిని నేను 90 అంటే 1,90,000 చిల్లరకి తీసుకొచ్చిన అన్న రెండుటిని. పూటకు ఇదేమో 4.5 ఇచ్చింది, అది 5 లీటర్లు ఇచ్చింది పూటకు. అట్లా ఒక 4-5 నెలలు ఇచ్చినాయి. ఇచ్చిన తర్వాత పోద్దు తీసుకోపోయిన తర్వాత తగ్గినాయి అన్న. తగ్గినా కానీ కంటిన్యూగా అది 1 ఇయర్ ఇచ్చింది పాలు. ఇగో ఇదేమో ఇప్పుడు పూటకు 2.5 నుంచి 3 లీటర్లు ఇస్తుంది ఇప్పుడు ప్రజెంట్. అదేమో పూటకు వచ్చి 3 లీటర్లు ఇస్తుంది, ఒక పూటకు వచ్చిందన్న. చూడండి, దానికి సంబంధించిన పిల్ల ఇది.
అందుకే డైరీ ఫామ్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలన్న. ఈసారి అయితే నేను ఖచ్చితంగా చెప్తున్నా, 1.50 నుంచి 2 వరకు లాస్ అయ్యి ఉంటా అని. నాలాగా ఎవరన్నా మీరు ఇలా బాధపడి ఉంటే కామెంట్ చేయండి అన్న. ఇప్పుడు ఇలా ప్రజెంట్ నేను పోతు దగ్గరికే తీసుకొచ్చిన, అంటే పోతు అక్కడ ఉంది, అక్కడ పోతుంటుంది. ఆ పోతు గురించి అని చెప్పి ఇప్పుడు మన షెడ్ కాడ నుంచి 6 కిలోమీటర్ల దూరం తీసుకొచ్చిన. ఒకవేళ హీట్కి వస్తే, ఇప్పుడు మూగేదకు వస్తే నాకు తెలుసలేదు కదన్నా, మూగేదకు వస్తే అదైనా గుర్తుపడుతుంది అని చెప్పి నేను ఈడిదాకా రోజు రావాల్సి వస్తుంది. కనీసం అంటే మన షెడ్ కాడ నుంచి ఇది ఖచ్చితంగా 6 కిలోమీటర్ల పైననే ఉంటుందన్న. కానీ ఎందుకంటే మనం సక్సెస్ కావాలంటే ఖచ్చితంగా డైరీ ఫామ్లో ఒక పోతు ఉండాలన్న, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకోటి బ్రీడ్ సెలెక్షన్ అన్న, నేను చేసిన మిస్టేక్ మీకు చేయకండి. ఎందుకంటే అది లేతగా ఉంది మంచిగా ఉంది అని చెప్పి తీసుకున్నా, కానీ మూగేదకు వస్తుంది కాబట్టి నాకు ఇక అది లాస్ లెక్కనే. ఎందుకంటే అర్థమవుతలేదు. అదే పోతుంది అనుకోండి, అదే చూసుకుంటుంది ఇక, అంటే హీట్కి వచ్చినప్పుడు దానికి తెలిసిపోతుంది. కాబట్టి కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా పోతు తెచ్చుకోండి అన్న. ఒక 4 బర్రెలు ఉంటే ఒక పోతు ఖచ్చితంగా ఉండాలి. ఇంకోటి మన షెడ్లో పుట్టిన దుడ్డ పిల్లలు మనమే పెంచుకొని అంటే పెంచుకోండి అన్న. మన షెడ్లో మన దుడ్డ పిల్లలు అంటే మనం పెంచిన బర్రెలతోనే షెడ్ డెవలప్ చేయండి, ఖచ్చితంగా లాభం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో చూస్తారు కదన్న, ఒక్క బర్రె 1,20,000 1,30,000 చెప్తారు. ఇక నా దాంట్లో ఇది ఆడది, అంటే ఫీమేల్ కాపీ ఇదొకటి, అదొకటి ఫీమేల్, ఈ రెండు మేళ్ళు ఇవి. ఇదైతే నాకే ఉపయోగపడుతుంది అనుకుంటున్నా పోతు. ఈ పోతు ఇలా చెప్పలేము, ఉంచుకుందామని అనుకుంటున్నా. ఒకవేళ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి అన్న. అంటే నిజంగా నేను లాస్ అయినా లేదా, లేకపోతే ఎంతవరకు లాస్ అయినా అనేది మీకు అర్థమైతే. నేనైతే ఎందుకు లాస్ అయినా అనుకుంటున్నా అంటే, ఇవి టెంబర్ డైలీ నా కష్టం. ఇప్పుడు నేను బయటికి పోతే ఖచ్చితంగా ఓ 20,000 అయినా సంపాదించగలుగుతాను. ఇప్పుడు నేను వీటికి 1 ఇయర్ సేవ చేసిన కాబట్టి చెప్తున్నా లాస్ అయినా అని. మీరు ఆ మిస్టేక్ చేయకండి. మూగేతకు వచ్చే బర్రెలను మాత్రం అసలు మనం గుర్తుపట్టలేమన్నా, అసలు ఏం అర్థం కాదు. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you bro, thank you friends, bye.